హలో అండి, నమస్తే నమస్తే, welcome to my channel follow my thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇప్పుడు నేను పాడబోయే పాట అన్ని అమ్మవార్లకు పాడుకోవచ్చండి. నేను శ్రీ దుర్గమ్మ అని పాడతాను. శ్రీ దుర్గమ్మ ప్లేస్లో శ్రీ గౌరమ్మ అని పెట్టుకోవచ్చు. అలాగే శ్రీ పోచమ్మ అని కూడా పాడవచ్చండి. లక్ష్మీదేవికి మాత్రం సిరి సిరి నగవుల లక్ష్మీదేవి అని పాడుకోండి, చాలా బాగుంటుందండి. లేదా శ్రీ లక్ష్మమ్మ అని కూడా పాడుకోవచ్చు. సిరి సిరి నగవుల శ్రీ దుర్గమ్మ, సింధూర తిలకము మెరిసేనమ్మ, చిన్ని మోమున మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఆనందం ఎంతో మధురానందం, అంతులేని ఆనందం ఎంతో మధురానందం. సిరి సిరి నగవుల శ్రీ దుర్గమ్మ, సింధూర తిలకము మెరిసేనమ్మ, చిన్ని మోమున మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఆనందం ఎంతో మధురానందం, అంతులేని ఆనందం ఎంతో మధురానందం. కంఠానహారము మెరుస్తూ ఉంటే అది ఏ కళ్ళకు భ్రమిస్తూ ఉంటే, జగతికి నీవే ప్రధానమమ్మ, ఇలలో నీకు సాటిలేరమ్మ, అంతులేని ఆనందం ఎంతో మధురానందం, అంతులేని ఆనందం ఎంతో మధురానందం. సిరి సిరి నగవుల శ్రీ దుర్గమ్మ, సింధూర తిలకము మెరిసేనమ్మ, చిన్ని మోమున మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఆనందం ఎంతో మధురానందం, అంతులేని ఆనందం ఎంతో మధురానందం. పసిడి పద్మమే అవునా అవునా, పట్టపురాణివి నీవేనమ్మ, పసుపు రాసిన పాదాలమ్మ, పలికెను గజ్జల గలగలలమ్మ, అంతులేని ఆనందం ఎంతో మధురానందం, అంతులేని ఆనందం ఎంతో మధురానందం. సిరి సిరి నగవుల శ్రీ గౌరమ్మ, సింధూర తిలకము మెరిసేనమ్మ, చిన్ని మోమున మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఆనందం ఎంతో మధురానందం, అంతులేని ఆనందం ఎంతో మధురానందం.
ప్రతిరోజు నీ రూపము చూసిన ధన్యము కాదా మా జీవితము, మాపై నీ దయ ఉండాలమ్మ, కరుణతో మమ్ము కరుణించమ్మా. అంతులేని ఆనందం ఎంతో మధురానందం, అంతులేని ఆనందం ఎంతో మధురానందం. సిరిసిరి నగవుల శ్రీ దుర్గమ్మ, సింధూర తిలకము మెరిసేనమ్మ, చిన్ని మోమున మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మ. అంతులేని ఆనందం ఎంతో మధురానందం, అంతులేని ఆనందం ఎంతో మధురానందం. ఈ పాట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.